మరొకరు ఒకరు రాజ్యాంగ సృష్టికర్త అయితే మరొకరు దేశానికి జాతిపిత. నాయకులను మరిచిన నాయకులకు సెల్యూట్. అభివృద్ధి అన్నారు, అందలమెక్కించారు, అవసరం తీరింది, ఆదామరిచారు. జడ్చర్లలో మహనీయుల విగ్రహాల దుస్థితి ఇది. ఒకరు రాజ్యాంగ సృష్టికర్త అయితే మరొకరు దేశానికి జాతిపిత. మరి ఇలాంటి నాయకులను మరిచిన నేటి నాయకులకు నిజంగా సెల్యూట్ చెప్పాల్సిందే కదా. ఉమ్మడి పాలమూరు జిల్లా జడ్చర్ల నాయకుల మతిమరుపుకు వేదికగా నిలిచింది. అంబేద్కర్, మహాత్మా గాంధీ లాంటి మహనీయుల విగ్రహాలకే ఇలాంటి పరిస్థితి ఏర్పడితే ఇక మిగతా మహనీయుల విగ్రహాలు ఎక్కడ పెడుతారో మరి ఈ నేతలు. ఇక అసలు విషయానికి వస్తే, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల పట్టణ కేంద్రంలోని కౌరంపేటకు వెళ్లే ముఖద్వారంలో ఎన్నో ఏళ్లుగా రోడ్డుపై ఉన్న మహాత్మా గాంధీ.